చంద్రబాబు పవన్ను తిడితేనే మంత్రి పదవులు ఇస్తారంటున్న ycp ఎమ్మెల్యే వసంత. దమ్ముతో రాజకీయం చేస్తానంటున్న జోగి రమేష్. పిఎంజే జ్యువెల్స్ ఆధ్వర్యంలో హాఫ్ శారీ వివాహ ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభం.
ప్రతిపక్షాలని తిడితేనే మంత్రి పదవులు కొన్ని పదవులు ఇస్తానని చెప్పేసి మీరు భావిస్తారు సార్?
నేను భావించట్లా. ముఖ్యమంత్రి గారు నాతో చెప్పారు స్వయంగా, రాబోయే రోజుల్లో తిట్టే వాళ్ళకే ఎమ్మెల్యేలు ఎంపీ టికెట్లు ఇస్తాను తప్పితే ఇంకోళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లే తిట్టిన వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇక దాంట్లో నిష్ణాతులకి మంత్రులు వస్తాయి అని అనుకోవాలి మనం. లేకపోతే ఇక అంతకంటే పెద్ద పనులు ఏమైనా చేస్తే వస్తాయి అనుకోవాలి అంతే. మరి ఇక ఆయన వారు ఆ మాట అన్నప్పుడు ఇక లోతుగా వెళ్తే ఇట్లాంటివి ఎన్నో వస్తాయి.
అంటే చంద్రబాబు నాయుడు యొక్క కార్యాలయం మీద దాడులు చేయడం కానీ, లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క కార్యకర్తల మీద దాడులు చేయడం కానీ చేస్తేనే మంత్రి మంత్రి పదవులు ఇచ్చారనుకుంటున్నారు మీరు?
అది ఎందుకు ఇచ్చారో అది వారికే తెలియాలి, నాకు తెలిసిన విషయం కాదు. వారు నాతో మాట్లాడింది అయితే ఇదే కాబట్టి అది నేను చేయలేను, దానికి నేను నాకు ఇష్టం లేదు, ఆ రకంగా నేను మాట్లాడలేను కాబట్టి నేను దూరం అయ్యాను.
ఇప్పుడు ఇంకా సార్ ఇంకోటి సార్, మా మైలవరంలో అంటే వేరే నియోజకవర్గం చెందిన ఎమ్మెల్యేలు కన్నేయడానికి ముఖ్య కారణం ఏంటంటారు?
వేరే నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కన్నేయడానికి ముఖ్య కారణం వాళ్ళకి దూరాభారం అవటం, ఇక్కడ ఉన్నంతటి సహజ వనరులు అక్కడ లేకపోవటం, లేకపోతే ఉన్న చోట పోటీ చేసే ధైర్యం లేకపోవటం, అప్పటికి ఇప్పటికి ఆర్థిక స్థితిగతుల్లో గణనీయమైనటువంటి మార్పు వచ్చింది కాబట్టి ఇంకొక ఉన్నతమైనటువంటి నియోజకవర్గానికి, బాగా బలంగా ఉన్న నియోజకవర్గానికి వచ్చి పోటీ చేయగలిగిన ఆర్థిక సత్తా ఉంది కాబట్టి అక్కడ పోటీ చేస్తే అక్కడ చేయొచ్చు అనే ఉద్దేశం మరి నాకేం తెలియదు, కాలమే నిర్ణయించాలి.
కానీ Okay, thank you.
అసలు నువ్వు వేల కోట్ల ఆస్తిపరుడివి, నీకేదో పదివేల కోట్లు ఉండుండొచ్చు. నా దగ్గర పట్టుమని పది పది కోట్లు కూడా ఉండవు. నా ఆస్తి మొత్తం కలిపి ఉంటే అయినా సరే దమ్ము, డబ్బుతో రాజకీయం చేయొచ్చు. జోగి రమేష్ దమ్ముతో రాజకీయం చేస్తాడు, మనసుతో రాజకీయం చేస్తాడు.
ఇప్పుడు అలా.
పిఎంజే ఎగ్జిబిషన్ ఈ రోజున హాఫ్ శారీ డిజైన్స్ అలాగే బ్రైడల్ డిజైన్స్ ఇక్కడ చాలా ఎక్కువగా ఎగ్జిబిట్ చేయటం జరిగింది.
అందరికీ తెలిసిందే, P M J jewellers bridal exhibition show జరుగుతుంది. పదివేలకు పైగా జ్యువెలరీ డిజైన్స్ మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, కొత్త designs and sari function as well bridal jewellery కూడా మనం ఇక్కడ. దానికి మన గద్దె అనురాధ మేడం అందరికీ తెలిసిన వ్యక్తి. ఆవిడ చేతుల మీదుగా మనం ల్యాంపింగ్ జరిపించి దీన్ని ఎగ్జిబిషన్ని మనం ప్రారంభించడం మొదలై జరిగింది. దాని దానికి మనం గద్దె అనురాధ మేడం మన డిజైన్స్ గురించి కానీ మన పిఎంజే గురించి కానీ కొన్ని మాట్లాడతారు ఒకసారి ఆమె దగ్గర.